తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ఆరు గ్యారంటీ పథకాలు తీసుకొచ్చినప్పటికీ, అనేకమైనటువంటి అభివృద్ధి పనులు చేస్తున్నప్పటికీ మాజీ మంత్రి కేటీఆర్ ఓర్వలేక ప్రజలను రెచ్చగొడుతూ, యువతను రెచ్చగొడుతూ, ముఖ్యంగా రైతులను రెచ్చగొడుతూ, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సుమారు పద్నాలుగు వేల ఎకరాలను సేకరించడం జరిగింది. వాళ్ళు కాళేశ్వరం కానీ, అట్లాగే ఏటిగడ్డ కిష్టాపూర్ కానీ, ఇక్కడ మళ్ళా మహేష్ ఇక్కడ సంబంధించినటువంటి గజ్వేల్ కానీ, మెదక్ కానీ అనేక నియోజకవర్గాల్లో మరి ఆనాడు రైతులను ఇబ్బందులు పెట్టి జైళ్ళ పాలు చేసి అనేక విధాలుగా వారి గ్రామాలను ఖాళీ చేయించి రాత్రి రాత్రి అనేక మంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. అలాంటి సందర్భంలో ఈ ఈరోజు మాజీ మంత్రి కేటీఆర్ రెచ్చగొడుతూ నిన్న పటాన్చెరులో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలేసి ఇక్కడ మాట్లాడడం జరిగింది. మేము కూడా ఆ తెలంగాణ తల్లికి పాదాభివందనం చేస్తూ తెలంగాణ తల్లికి మేము పాలాభిషేకం చేయడం జరిగింది. మరి తెలంగాణ తల్లులకు ఇకనైనా ఆత్మఘోష ఉండొద్దు. గతంలో యువతను రెచ్చగొట్టి హరీష్ రావు మరి కిరోసిన్ ఆ రోజు పెట్రోల్ పోసుకొని ఏ విధంగా అయితే శ్రీకాంతాచారి చనిపోయిండో, ఏ విధంగా అయితే ఇశాంత్ రెడ్డి కావచ్చు, ఒక యాదగిరి రెడ్డి కావచ్చు, అట్లాగే ఒక పోలీస్ కిష్టయ్య కావచ్చు, వీళ్ళందరూ ఆత్మహత్యలు ఆత్మ హత్యలకు ఆత్మహత్యలకు కారకులైనటువంటి ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా హరీష్ రావు, కేటీఆర్ అనే వ్యక్తులు ఇలా మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ అధికారాన్ని దించడానికి ముఖ్యంగా కొడంగల్లో రైతుల నుండి భూసేకరణలో రైతులకు మరి రెచ్చగొట్టి కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులను రెచ్చగొట్టి కలెక్టరు, ఆర్డీఓ, డిఎస్పీలను చంపడానికి ప్రయత్నం చేసిండ్రు. వారి వెనుక మరి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డికి ఫోన్ కాళ్ళతోటి చేసి మీరు చంపండి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండొద్దు, మరి పోలీస్ ఫైరింగ్ కావాలి, మరి అనేక మంది చావాలి, అప్పుడు ఈ రేవంత్ రెడ్డిని గద్దె మీదకి దిగాలి, మేము బీజేపీ ఇంకా ఇతరులతోటి ఈ గద్దెను ఎక్కాలి అనే ఒక అంశం మీద మరి కేటీఆర్ అహంకారంతో ఉన్నాడు. ఎవడరా నన్ను అరెస్ట్ చేస్తానంటుండు. ఇలా రాజ్యాంగ పరిధిలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి రాజ్యాంగ ప్రకారం అరెస్ట్ అవుతుంటే, రాజ్యాంగ ప్రకారం కోర్టు తీర్పులు ఇస్తుంటే ఇలా పోలీస్ వ్యవస్థను ఎవడరా అంటుండు, కోర్టు న్యాయమూర్తులను ఎవడరా అంటుండు. ఈ అహంకారము తగ్గాలి. ఇలా మరి అరెస్ట్ అయ్యి నాలుగు రోజులు కాలేదు వాళ్ళు జైలుకు జైలుకు పంపించడం జరిగింది, జైలుకు పోయడం జరిగింది. మరి తన సొంత చెల్లి లిక్కర్ కేసులో రెండు నెలలైనా కే కోర్టుకు జైలుకు పోలేని పరామర్శించని కేటీఆర్ ఇవాళ ఒక ముసుగులో హత్య చేసినోడే మరి న్యాయం కావాలన్నట్టు మాట్లాడుతూ ఇలా ఈ జిల్లాకు వచ్చి, సంగారెడ్డి జిల్లాకు వచ్చి, జైలు దగ్గరకు వచ్చి మరి పటాన్చెరులో కూడా మాట్లాడడం జరిగింది. ఖబర్దార్ కేటీఆర్, నిన్ను మొత్తం తెలంగాణ ప్రజలు అందరూ కూడా మరి ఆలోచన చేస్తున్నారు. మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు, ముఖ్యంగా ప్రజలకు కూడా అందరూ తెలియజేస్తున్నాం. వీళ్ళు ప్రజలను రెచ్చగొడతారు, యువతను రెచ్చగొడతారు, కేసులైనా సరే అరెస్ట్ అయినా సరే అని చెప్పేసి రెచ్చగొట్టి మిమ్మల్ని జైళ్ళలో పెట్టడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ టీఆర్ఎస్ కేటీఆర్ హరీష్ రావు మాటలు వినొద్దు. రేపు కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ పథకాలను ముందుకు తీసుకొస్తుంది. వాళ్ళన్నిటి కూడా మనందరం కూడా మరి ఖచ్చితంగా మద్దతుగా ఉందామని చెప్పి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.